హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే పర్వాలేదు, బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా happy Farmers Day. 23rd December అంటే నిన్న సోమవారం ఫార్మర్స్ డే. ఫార్మర్స్ డే సందర్భంగా అయితే హైదరాబాద్లోని ఇందిరాపార్క్లో జై జవాన్ జై కిసాన్ అనే ఈవెంట్ అయితే జరిపారు. ఇంకా ఆ ఈవెంట్కి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. నేను ఇక్కడ మార్నింగే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి నేను తమ్ముడైతే ఆ ఈవెంట్కి అయితే బయలుదేరాము. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి వీడియో అనే చెప్తాను నేను ఇది. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు చాలా బాగా అయితే welcome చెప్పారు. అలాగే మాలాంటి ఫ్యామిలీస్ అందరికీ కూడా సన్మానం చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకా చాలా ప్రౌడ్గా కూడా అనిపిస్తుంది. వీడియో అయితే కంటిన్యూగా చూసేయండి, నేను లాస్ట్లో మళ్ళీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
भारत माता की, भारत माता की जय। जय माता, जय जय माता, भारत माता की, भारत माता की। मातरम मातरम मातरम। जय जय माता।
ముందు వచ్చిన వారు, మీడియా సభ్యులు, స్టేజ్ మీద ఉన్నటువంటి అతిరథులు, మహారథులు, ఈ ప్రోగ్రాంకి మన అంటే నేను కూడా దాంట్లో పార్ట్ కాబట్టి మన ఆహ్వానానికి మన్నించి వచ్చినటువంటి వీర నారులు, వీర మాతలు అండ్ ఎన్సిసి చిల్డ్రన్, వాలంటీర్స్ అందరికీ పేరు పేరున నమస్కారము, ధన్యవాదం, జై హింద్. నేను చాలా ఎక్కువగా మాట్లాడతాను, అందుకని చాలా కంట్రోల్ చేసుకొని తక్కువ మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఒక క్వశ్చన్ అందరికీ, ఎస్పెషలీ ఆల్ ఎన్సిసి పిల్లలు అండ్ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పిల్లలు, ఒక క్వశ్చన్. మన దేశం జెండా ఉందా? ట్రై కలర్, అది మన అందరికంటే పెద్ద, మనకి ప్రైడ్ అందరికంటే అది మనకు అదే కదా. దాన్ని ఎప్పుడు కూడా మనం పైకి లేపేసి ఉంచుతాం కదా.
हिंदी मैं 12वीं में छोड़ दिया था हैदराबाद, तो मेरे को तेलुगु इतना अच्छा आता नहीं है, तो हिंदी में हम ज्यादा बात करते हैं। वैसे कृष्णा जी हिंदी में शुरू कर दिए तो हम समझ गए कि आपके साथ हिंदी में बात कर ही सकते हैं। <laughs> <laughs> మమ్మల్ని ఈరోజు ఈ వేదికపైకి పిలిచి ఇంత సన్మానం, ఇంత సత్కారం ఇచ్చినందుకు మీకు అందరికీ చేతులెత్తి నమస్కారం. ఒక army ఆఫీసర్ కానీ జవాన్ కానీ కావాల్సింది డబ్బు కాదు, ప్రేమ, ఆ తర్వాత మీరిచ్చే ఆశీర్వాదం. మీరు ఇంత ఆశీర్వాదం ఏ జవాన్కి ఇచ్చినా కానీ ఒక్కసారి కాదు, తన ప్రాణాన్ని నాలుగు సార్లు ఇస్తాడు ఈ దేశం కోసం. हमारे बीच में వీర్ నారీ है, కానీ వీర్ నారీ అనకంటే నేను వీళ్ళని వీర వనితలు అని అంటాను. నార్మల్గా మనం వీర వనితలు అని మాట్లాడితే ఝాన్సీ రాణి గుర్రం పైన ఖడ్గం పట్టుకొని కొట్లాడితేనే వీరవనిత అనుకుంటారు. కానీ వీరవనిత అనే డెఫినేషన్ అక్కడికి సరిపోదు. నేను మీకు చెప్తాను ఎందుకో అంటే, పర్సనల్ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. 12th అయిపోయాక 1991లో నాకు సిబిఐటిలో సిఎస్సి సీట్ ఉండే. నేను అదే టైంలో మా అమ్మ వాళ్ళకి చెప్పకుండా నేను ఎన్డీఏ ఎగ్జామ్ రాశాను. అండ్ కాలేజ్ జాయిన్ అయ్యి, కాలేజ్ మొదలుపెట్టి, దాని తర్వాత మా నాన్న దగ్గరికి వెళ్ళి, నాకు ఇంజనీర్ అయ్యేది లేదు, నేను ఈ దేశం కోసం ఏమైనా చేస్తాను, I will go to NDA అని సిఎస్సి సీట్ వదిలిపెట్టేసి నేను ఏ రోజైతే ఎన్డీఏకి వెళ్తా అన్నానో ఆ రోజు నేను మా ఇంట్లో ఒక్కడనే కొడుకుని. అండ్ <clears throat> మాకు ఆగే పీఛే మతలబ్ కోయి ఫౌజ్ మే నహీ थे. అంటే అసలు army అనే దాని గురించే తెలియదు. మా అమ్మ నిలబడి అంది, ఒక్కడే కొడుకు కష్టపడి కన్నాను, ఎట్లా పంపించాలరా నిన్ను అని. అయితే మా నాన్న ఏదో అన్నాడు అనమాట వెనుక నుంచి, మరి పంపించకపోతే భరత్ అని పేరు ఎందుకు పెట్టుకున్నావు, దేశం పేరు ఎందుకు పెట్టుకున్నావు వీడికి? So my mother was not happy, like all mothers that I see even today. My mother was not happy sending me to the army. వీడు చచ్చిపోతాడు, ఒక్కడే కొడుకు, ఇవే కదా మనకు ఉండే భయాలు. But she sent me. So నేను ఈ దేశం కోసం కొంచెం సేవ చేయగలిగాను అంటే మా అమ్మ ఇచ్చిన ధైర్యం నాకు లేకపోతే, మా అమ్మ నా ముందు ఆయన నుంచి ఏడ్చి నా చేతులు పెట్టుకొని వద్దు బాబు వెళ్ళకు అని ఉంటే నేను వెళ్ళేవాడిని కాను. సో అసలు సాక్రిఫైస్ ఎవరిది?
అంటే తెలుగు మనందరి ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన లాస్య గారికి మనందరం ధన్యవాదాలు చెప్పాలి.
ఈ ప్రోగ్రాంలో సార్ వాళ్ళు ఇచ్చే స్పీచ్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. వాళ్ళు ఇచ్చే స్పీచ్ వింటుంటే చాలా మోటివేషనల్గా అనిపించింది, చాలా ప్రౌడ్గా కూడా అనిపించింది. అంత బాగా ఇచ్చారు వాళ్ళు స్పీచ్ అయితే. నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇందులో యాడ్ చేశాను, కానీ మొత్తం అయితే యాడ్ చేయలేను. అలాగే మా అలాంటి army ఫ్యామిలీస్ అందరికీ కూడా సన్మానం చేసి ఇంకా గిఫ్ట్లు కూడా ఇచ్చారు. అలాగే తులసి మొక్క కూడా ఇచ్చారు కొందరికి, కొందరికి మనీ ప్లాంట్స్ ఇచ్చారు. అలా మొక్కలు ఇవ్వడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఆ తర్వాతకి ఇంకా కొన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా చేశారు. నేను ఆ వీడియోస్ అయితే ఇవి తీయలేదు. ఆ తర్వాతకి ఈ ఈవెంట్ పక్కనే మొత్తం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. నేను ఏవైతే కొనలేదు, కానీ జస్ట్ చూడడానికైతే వెళ్ళాను. అక్కడనే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా మేము చేసాము. లంచ్ కూడా చేసిన తర్వాతకి అలాగే army క్యాంటీన్కి వెళ్ళి సామాన్ అయితే తీసుకోవాలని అయితే మేము క్యాంటీన్కి అయితే క్యాంటీన్లో అయితే ఫొటోస్కి వీడియోస్ అలో లేదు తీసుకోవడానికి. ఇంకా అక్కడ వీడియో అయితే తీయలేదు. నేను సామాన్ మొత్తం తీసుకొని ఇంటికైతే బయలుదేరాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు సామాన్ అయితే చూపిస్తాను. నేను ఇక్కడ చూపిస్తున్న మొక్క అయితే నాకు అక్కడ ఇచ్చినదే. ఇంటికి వచ్చిన తర్వాతకి అక్కడ ఇచ్చిన గిఫ్ట్ మా పిల్లలు, నేను క్యాంటీన్లో నుంచి సామాన్ తీసుకొచ్చాను కదా, అవి కారులో నుండి ఇంట్లోకి తెచ్చేసరికి వీళ్ళు గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇందులో అయితే మాకు ఒక స్టీల్ బాటిల్ అలాగే ఎలక్ట్రిక్ కెటిల్ అయితే వచ్చింది. నేను వాటిని చూసినప్పుడు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇలాంటి మంచి గిఫ్ట్ వాళ్ళు ఇచ్చినందుకు.
ఎప్పుడు కూడా గుర్తుంటుంది. వీటిని చూసిన ప్రతిసారి కూడా మాకు అక్కడికి వెళ్ళినప్పుడు ఇచ్చారు కదా అని చాలా మంచి గిఫ్ట్ అనే చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఇక్కడ నేను క్యాంటీన్ నుంచి తెచ్చిన సామాన్ అన్నీ కూడా తీస్తూ ఉన్నాను. నేను ఈ సామాన్ అంతా కూడా గోల్కొండ క్యాంటీన్లోనే తీసుకొచ్చాను. మా ఆయన ట్రైనింగ్ కూడా గోల్కొండలోనే జరిగింది. మేము ఎప్పుడు క్యాంటీన్కి వెళ్ళినా సరే నాకు చెప్తూ ఉండేవాడు, నేను ఇక్కడనే ట్రైనింగ్ చేసింది అనేసి. గ్రౌండ్ కానీ అన్నీ కూడా నాకు చూపించేవాడు. ఇంకా ఆ గ్రౌండ్కి ఆపోజిట్గానే ఈ క్యాంటీన్ అయితే ఉంటుంది. ఆ క్యాంటీన్లోనే నేను సామాన్ అయితే తీసుకొని వచ్చాను. ఎప్పుడు వెళ్ళినా సరే నేను 8-9 థౌజండ్ సామాన్ అలా తీసుకొచ్చేదాన్ని. ఆ తీసుకొచ్చిన సామాన్ నాకు 2-3 మంత్స్ వచ్చేది. కానీ ఈసారి తక్కువ సామానే తీసుకున్నాను. నేను 2 వీక్స్ బ్యాకే నేషనల్ మార్ట్లో సామాన్ తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఎలాగో హైదరాబాదే వెళ్ళాను కదా అనేసి అయితే క్యాంటీన్కి వెళ్ళి ఇంకా లేని సామాన్ మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ నేను అన్నీ జద్దురుతూ ఉంటే మా పాప కూడా నాకు ఒక్కొక్కటి తీసి ఇస్తూ ఉంది. నేను ఎక్కడ ఉంటే పాప అక్కడనే ఉంటుంది. నాకు తెలిసి మీకు ఈ వీడియో చాలా బోరింగ్గా అనిపించి ఉండొచ్చు. కాకపోతే ఈ వీడియో చాలా మంచి వీడియో అని నేను చెప్తాను, ఎందుకంటే అక్కడ ఆ ఈవెంట్ అలాంటిది. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి వీడియో ఎలా ఉందో. అలాగే ఇంకెవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాతకి గంట సింబల్లో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా అయితే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే నా వీడియోస్ మీకు వస్తాయి. Thanks for watching.